ఎవరైనా బంద్ ప్రకటించే ముందు సినిమా ఇండస్ట్రీలో అకార్డింగ్ టు నామ్స్ మూడు వారాల ముందుగా తెలియపరచాలి. ఇదిగో పలానా ఇష్యూ మీద మేము ఫైట్ చేస్తున్నాం, అది ఇంకా కొలిక్కి రాలేదు కాబట్టి మేము బంద్ ప్రకటించబోతున్నాం అనే విషయాన్ని నిర్మాతలకు మూడు వారాల ముందు తెలియపరచాలి. This is norms, it's a preamble. మూడు వారాల ముందు తెలియపరిస్తే రిలీజ్ డేట్ ఎవరు తెచ్చుకున్నారో మేము రిలీజ్ డేట్ ఇచ్చుకున్నామండి, ఇదిగో రెండు వారాలు మేము రిలీజ్ చేస్తున్నామండి అని ప్రిపేర్ అయిన నిర్మాతలను ఇబ్బంది పెట్టకుండా ఉండడం కోసమే మూడు వారాల ముందు తెలియపరచాలి according to norms. So June ఫస్ట్ను బంద్ ప్రకటిస్తే ఒకవేళ జూన్ పన్నెండు అంటే రెండు వారాలు కూడా కాదు కదా, ఏ రకంగా మీకు hari hara veera malluకి అది వర్తింపు చేస్తుందండి? అది కరెక్ట్ కాదు. Pawan Kalyan గారి మీద ఎవరైనా కుట్ర పన్నుతారు? తెలుగు చలనచిత్ర పరిశ్రమలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీ రామారావు గారు, భారతదేశంలో ఎన్టీఆర్ మన తెలుగు జాతిని ఖ్యాతిని చేసిన మహనీయుడు. As a politician, as a C M, like this anything else ఎంత గర్విస్తామో తర్వాత మళ్ళీ మంచి గొప్ప పేరు తెచ్చుకొని ఈవేళ ఒక జనసేన పార్టీ పెట్టి ఈవేళ డిప్యూటీ సీఎం అయ్యారంటే we are proud of it. మన తెలుగు చిత్ర పరిశ్రమ మొత్తం అంతా గర్విస్తున్నది. Hats off to Pawan Kalyan గారు, చంద్రబాబు నాయుడు గారికి సెల్యూట్. మేము Pawan Kalyan గారిని ఏ రకంగా దుర్మానం కాము, కానీ Pawan Kalyan గారు ఆఫీస్ ఆ రకంగా కరెక్ట్ కాదు రావడం. ఓకే వచ్చిందనుకోండి, ఇష్యూ వస్తే మహాత్మా గాంధీ ఏమన్నాడు? ప్రపంచ యుద్ధాలను కూడా చర్చల ద్వారా ఆపొచ్చు అన్నాడు ఆయన. ఒక సీఎం, ఒక డిప్యూటీ సీఎంగా మీరు అక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి hari hara veera mallu అనే టాపిక్ మీరు ఎత్తకుండా, ఓకే మీ ఇండస్ట్రీ కష్టాల్లో ఉన్నప్పుడు రండి, మన సిట్టింగ్ చేసుకుందాం రండి, మాట్లాడుకుందాం రండి అని చెప్పుంటే ఒక పెద్ద రోల్ ప్లే చేస్తుంటే ఒక చలనచిత్ర పరిశ్రమ బిడ్డగా మిమ్మల్ని మేము ఎంత గౌరవించేవాళ్ళం సార్. ఎంత బాగుండేది సార్, ఎంత బాగుంటుంది సార్. ఆ పని చేయండి సార్ Pawan Kalyan గారు.
ఆ రోజు మొత్తం హాఫ్ కిలోమీటర్ అందరినీ నిలిపించారు, నిలబడి మా మాట్లాడిచ్చారు. ఇవన్నీ జరిగిన విషయాలన్నింటిలో కూడా హీరోలు అందరినీ చూసాం. చిరంజీవి గారిని అవమానపరిచినప్పుడు ఆ రోజు ఈ r narayana murthy గారు ఏమయ్యారని అడుగుతున్నా. చిరంజీవి గారిని ఆ మీటింగ్లో అవమానపరిచినప్పుడు మళ్ళీ ఈ పెద్ద మనుషులు మీ సమక్షంలో మీ సమక్షంలో ఈ హీరోలందరినీ, అగ్ర హీరోలందరినీ, రాజమౌళి గారిని అందరినీ అవమానపరిచినప్పుడు, హాఫ్ కిలోమీటర్ మనం నడిపించి భోజనం పెట్టకుండా బయటకు పంపించినప్పుడు, చిన్న సినిమా నిర్మాతలకు ఐదో షో ఇప్పించలేనప్పుడు, చిన్న సినిమా నిర్మాతకి అసలు కిందన ట్వంటీ పర్సెంట్ ఆక్యుపేషన్ ఇప్పించలేనప్పుడు, గాంధీ గారి టికెట్ అని మీరు చెప్పిన మాట ఆ గాంధీ గారి టికెట్ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఇప్పించినప్పుడు, మీరు కేసీఆర్ గారి టైంలో ఇప్పించినప్పుడు, ఆ రోజు r narayana murthy గారు మీరు అందరికీ దగ్గరగా ఉన్నారు. అతి దగ్గర వ్యక్తిగా కేసీఆర్ గారికి, అతి దగ్గర వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారికి, అతి దగ్గర వ్యక్తిగా ఇప్పుడు ఎవరైతే మీతో ప్రెస్ మీట్ పెట్టించారో, ఒక టీవీలో లైవ్గా లైవ్లో పెట్టి చూపించారో, ఆ పెద్ద మనుషులు ఎవరో నాకు తెలుసు, మీకు తెలుసు, అందరికీ తెలుసు. ఏ పార్టీ మిమ్మల్ని మాట్లాడిచ్చిందో, ఏ పార్టీ మిమ్మల్ని తిట్ట Pawan Kalyan గారిని తిట్టమని చెప్తుందో, ఏ పార్టీ మీకు ఈ విషయాలన్నీ చెప్పిందో అన్నీ మాకు తెలుసు. రాజకీయాలు చేద్దామంటే రాజకీయాలు చేయొచ్చు, కానీ మీరు ఎగ్జిబ్యూటర్ ఇది ఏంటి ఏంటి ప్రాబ్లమో మీకు తెలియదు. మీరు సినిమా ఏం తీస్తున్నారు, ఎలా తీస్తున్నారు, మీరు ఏ ఏ సినిమా మీరు పర్సంటేజ్ వేస్తున్నారా, రెంట్లు వేస్తున్నారా? మీరు వేసిన సినిమాలన్నీ దిల్ రాజు గారే డిస్ట్రిబ్యూషన్ చేశారు కదా, మరి ఆయన రెంట్లు వేసాడా, పర్సంటేజ్ చేశాడా? ఎగ్జిబ్యూటర్గా మేము అడుగుతున్నాం మిమ్మల్ని. Pawan Kalyan గారిని మాట తప్పు అన్నారు, మీరు ఆల్రెడీ దుర్గేష్ గారు తప్పు అన్నారు. ఓకే, పాప్కార్న్లు మీ కమ్యూనిస్టు భావాలు చిన్న వాళ్ళ కోసం ప్రాణం పెడతారు, చిన్న వాళ్ళ కోసం ప్రెస్ మీట్ పెట్టారు, చిన్న వాళ్ళ కోసం నడిపించారు, బ్రహ్మాస్త్రం అని అన్నారు మీరు బంద్ కోసం, బాగుంది. కానీ మరి పాప్కార్న్ ఐదు వందల రూపాయలు అమ్మినప్పుడు అడగలేదే? మూడు వందల యాభై రూపాయలు కోక్ అడుగుతున్నప్పుడు అడగలేదే? ఏ మీరు సమోసా నూట డెబ్బై రూపాయలు అడగలేదే? రెంటలు ఇష్టం బుక్ my షోలో డబ్బులు మా వాళ్ళకు ఎగ్జిబ్యూటర్లకు వెళ్తున్నాయి కదా, మరి అడగలేదే? లీజు ఓనర్లుగా తీసుకొని మోనోపాలు చేస్తున్నా అడగలేదే? Pawan Kalyan గారి మాటలు మీకు గుర్తొచ్చే గుత్తాధిపత్యం వద్దంటే మరి మీకు రాలేదా? రెండు వేల రెండు వేల ఇరవై జగన్మోహన్ రెడ్డి గారు తిన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆహో ఏం చేశాడండి? ఏం నిలబెట్టాడు నిర్మాతలకి? ఏం వెలగబెట్టారు మీరు అందరూ? ఐదో షో ఏమైంది మా చిన్న సినిమా నిర్మాతలది? ఏమైంది? మేము మొత్తం టోటల్గా ఆక్యుపేషన్ ట్వంటీ పర్సెంట్ ఏమైంది? మరి ఆ రోజు ఎందుకు మాట్లాడలేకపోయారు? ఈ రోజు దాకా మీరు మాట్లాడలేకపోయారు. ఎందుకంటే ఈ గుత్తాధిపత్యానికి మీరు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి, ఈ గుత్తాధిపత్యానికి మీరు మద్దతు పలుకుతున్నారు కాబట్టి. ఈరోజు మాట్లాడిన మాటలు మీకు కూడా తెలిస్తే లేవో మరి నాకు తెలియట్లేదు. r narayana murthy గారు, మీరంటే అభిమానం, మీరంటే నాకు ఫ్రెండు, అన్నీ కూడా నాకు ఉన్నాయి, గురుగారి దగ్గర నుంచి వచ్చాం. కానీ మీ భావాలు మారాయి. పేదవాడి పేదవాడి నోటి మాట నుంచి గొప్పవాడి నోటి మాటకి మీరు మద్దతు పలుకుతున్నారు. కార్పొరేట్ కంపెనీకి మద్దతు కలుపుతున్నారు పలుకుతున్నారు మీరు. మీరు పేదవాడి బతుకుని రోడ్డు మీద పెట్టిన ఇరవై ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఏమయ్యాడు, కేసీఆర్ గారు ఏమయ్యారు, మరి వీళ్ళంతా ఏమయ్యారు? ఇప్పుడు మరి క్యాంటీన్లు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మీరు ఎవరికి మద్దతు పలుకుతున్నారో, ఎవరైతే గుత్తాధిపత్యాన్ని మద్దతు పలుకుతున్నారో, మరి ఆ పరిస్థితుల్లో ఈరోజు తీసుకొచ్చిన వాళ్ళందరికీ మీరు మద్దతు పలుకుతూ మీతో ఎవరు ప్రెస్ మీట్ మాట్లాడించారో, ఏం చేశారో మాకు అన్నీ తెలుసు. కానీ నేను ఈ మాట చెప్పదలుచుకోలేదు, మాట్లాడదలుచుకోలేదు. కానీ నేను ఒక్కటి మాత్రం చెప్తున్నా, మీరు ఆ రోజు తీసుకెళ్ళినప్పుడు మీరు ఏమి మా చిన్న సినిమా నిర్మాతలకు మీరేం సాయం చేశారు? ఆయన తిట్టులు రాయుడు పోసాని కృష్ణమురళి, మీరు ఏం సాయం చేశారు, ఏం మీరు ఏం సాధించారు, ఏం సంపాదించారు? చిన్న నిర్మాతల కోసం మేము చిన్న డిస్ట్రి ఎగ్జిబ్యూటర్లు నిర్మాతల కోసం మేము కాపాడాము అని చెప్పడం కోసం మీరు ఒక్క మాట చెప్పండి. చేసింది ఏంటో తెలుసా? చిరంజీవి గారిని తీసుకెళ్లి అవమానపరిచారు, మీరు ప్రభాస్ గారిని హీరోలు తీసుకెళ్లి అవమానపరిచారు, జగన్మోహన్ రెడ్డి గారు కాలు దగ్గర నించోబెట్టారు. చిన్న సినిమా నిర్మాతల పేర్లు చెప్పి మోసం చేశారు. ఇది వాస్తవం కాదా?
ఏం అది కాదు, ఈరోజు మీరు ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఏమి మీ ఇరవై పర్సెంట్ ఆక్యుపేషన్ ఐదు సంవత్సరాలు ఏమైంది? పది సంవత్సరాలు తెలంగాణలో ఏమైంది? ఇరవై పర్సెంట్ చిన్న సినిమా మీరు గాంధీ గారి క్లాస్ మీరే చెప్పారు కదా, ఆ గాంధీ గారి క్లాస్ ఏమైంది? మల్టీప్లెక్స్ ఏమైంది? సింగిల్ స్క్రీన్ ఏమైంది? మీ మరి ఈరోజు ఐదో షో పదిహేను సంవత్సరాల నుంచి మా చిన్న సినిమాలకు ఐదో షో అడుగుతున్నాం కదా, మరి ఏమైంది? ఏ మీ మీ ఆధ్వర్యంలో మేము మూడు వందల రూపాయల పాప్కార్న్ అమ్మొచ్చా? మూడు వందల రూపాయల కూల్ డ్రింక్ అమ్మొచ్చా? నూట డెబ్బై రూపాయలు సమోసా అమ్మొచ్చా? బుక్ my షోలో డబ్బులు తీసుకుంటుంది మరి ఎవరు? మరి ఎన్ని ఎవరు? మరి అది ఎగ్జిబ్యూటర్, నిజమైన ఎగ్జిబ్యూటర్ కోసం ఎవరు మాట్లాడలేదు. ఎగ్జిబ్యూటర్ బ్రహ్మాస్త్రం బంధు, ఎస్ రైట్. బ్రహ్మాస్త్రం పెట్టింది ఎగ్జిబ్యూటర్ కాదు, బ్రహ్మాస్త్రం చెప్పింది ఎగ్జిబ్యూటర్ కాదు, కొంతమంది కుట్రదారులు. మీరు hari hara veera mallu కోసం లేదు, Pawan Kalyan గారు మా తప్పు మాట్లాడారు, తప్పు. ఆయన ఇంకోటి కూడా అన్నారు, మీరు ఏమన్నారు? మీరు Pawan Kalyan గారు మమ్మల్ని అందరూ వచ్చి ప్రాబ్లం సాల్వ్ చేసి ఉంటే ఏం ప్రాబ్లం ఉందని సాల్వ్ చేయాలి, ఏం ప్రాబ్లం ఉందని సాల్వ్ చేయాలి చెప్పండి. గవర్నమెంట్లో రెండు కూర్చొని ఆ వాళ్ళిద్దరూ మామూలుగా ఏమైనా ఉంటే ఇంటర్నల్గా మాట్లాడతారు తప్ప ఇది ఛాంబరు కౌన్సిల్ చేసే విషయం. మీరు అది కూడా మీకు తెలీదా r narayana murthy గారు? ఓకే, గద్దర్ గారు అవార్డ్స్ కోసం మీరు స్వాగతం పలికారు, సంతోషించాం, అన్నీ బాగానే ఉన్నాయి. దాంట్లో కూడా కొన్ని కొన్ని వన్ సైడ్ జరిగాయి, మరి దాంట్లో కూడా మీరేం మాట్లాడలేదు, తప్పేం లేదు. కానీ పకడ్బందీగా పర్టికులర్గా దీంట్లో Pawan Kalyan గారి పేరు ఎందుకు ఎత్తారు? మీరు లోకే దుర్గేష్ గారి పేరు ఎందుకు ఎత్తారు? ఆ గవర్నమెంట్ మీద మీరు ఎందుకు ఈరోజు మీరు తప్పుగా మాట్లాడారు? మీరు నేను ఐదో షో ఐదో షో మీరు ఏమైనా ఐదు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారా? ఐదు రూపాయల టికెట్ అమ్ముతుంటే మీ జగన్మోహన్ రెడ్డి గారు దాంట్లో Pawan Kalyan గారి టికెట్ ముప్పై ఐదు రూపాయలు అమ్మమంటుంటే ఆ రోజు మీరు ఎక్కడ ఉన్నారు నారాయణమూర్తి గారు? జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ముప్పై ఐదు రూపాయల టికెట్ అమ్మమంటే ఇండస్ట్రీని రోడ్డు మీద తీసుకొస్తే మీరు జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా మిమ్మల్ని పిలిపిస్తే ఆ రోజు మీరు ఎక్కడున్నారు, ఎక్కడ చేశారు? Pawan Kalyan గారు ఈరోజు ఆయన ముందుకు వచ్చి ఇండస్ట్రీ బాగుండాలి, ఇండస్ట్రీ పరిశ్రమ హోదా రావాలి, ఇండస్ట్రీ నిలబడాలి అని ఆలోచన చేస్తే తప్పయిందా? ఆయన ఏమైనా ఎవరైనా తిట్టాడా? ఏ ఛాంబర్నైనా తిట్టాడా? ఏ ఛాంబర్కైనా అన్నాడా? మీరు ఆయన మీద ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? కొంతమంది మాట్లాడాలి, అది మాట్లాడలేని పరిస్థితుల్లో ఎవరితో మీతో మాట్లాడిచ్చారు, అది నాకు తెలుసు. రెండోది, మన ఒక నా ఒక మాట ఒక వ్యక్తి మాట్లాడతాడు, జనసేన నాయకుడు అంటాడు. ఆయన ఎగ్జిబ్యూటర్గా ముందు పుట్టి తర్వాత డిస్ట్రిబ్యూటర్గా బిజినెస్ మ్యాన్గా పుట్టిన తర్వాత కదా యువతర కాసి పార్టీలు ఎందుకు వచ్చాయి సార్? పార్టీలు ఎందుకు ఎక్కడున్నాయండి పార్టీలు? పార్టీలు జనసేన పార్టీని వ్యాపారం చేయలేదండి.
ఇవన్నీ కూడా ఒక కావాలని ఒక జనసేన పార్టీ ఎదుగుతుంది, నిలబడాలి, టార్గెట్ చేద్దామని ఆలోచన తప్ప ఇంకొకటి ఏమైనా ఉందా? ఇప్పుడు ఆయన ఏమైనా అన్నాడా మిమ్మల్ని? మీ ఊసు తెచ్చాడా? ఎవరితో నన్ను మాట్లాడా? ఏ ఛాంబర్ని తిట్టాడా? ఏ కౌన్సిల్ని తిట్టాడా? లేకపోతే ఒకరిని ఏమైనా అన్నాడా Pawan Kalyan గారు? ఆయన ఒకటే చెప్పాడు, అందరూ కలిసి రండి, చంద్రబాబు నాయుడు గారు కలవండి, మాట్లాడండి, పరిశ్రమ హోదా తీసుకొద్దాం, పరిశ్రమను బాగా పడుద్దాం, మీకు ఏమి కావాలో చెప్పండి అని చెప్పారు. ఆ నలుగురు అన్నింటిలో ఆ నలుగురు ఆ నలుగురు ఆ నలుగురు కాకుండా మీరు ఆ నలుగురు రావద్దు, దయచేసి ఛాంబర్ నుంచి రండి అని చెప్పారు. ఛాంబర్ నుంచి వచ్చిన ఈ నలుగురే, కౌన్సిల్ నుంచి వచ్చిన ఆ నలుగురే, మీరు పర్సనల్గా వచ్చిన ఆ నలుగురే. మరి ఆ నలుగురు నలుగురు వచ్చిందో తరి తక్కువ న్యాయం ఎక్కడ జరుగుతుంది? మీకు ఆ నలుగురు తర్వాత ఆ నలుగురులో ఇంతకు ముందు మీకును పర్సన్ కృష్ణమురళి గారికి చోటు ఉంది. పేరు నాని గారు, విజయ్ కుమార్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారితో తీసుకెళ్లారు. పాపం చిరంజీవి గారు మీకే మైక్ ఇచ్చారు, మీరే మాట్లాడారు. మరి ఆ రోజు చిన్నవాళ్ళ కోసం ఏం జరిగింది? చిరంజీవి గారు నాతో మాట్లాడి చాలా క్లియర్ కట్గా అందరికీ అన్ని విధాలుగా అనుకున్న విధంగా జీవో తీసుకొద్దాం అని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర చెప్పడం జరిగింది. మీ ఛాంబర్లో మాట్లాడడం జరిగింది. ఛాంబర్కి వెళ్ళమన్నారు, వెళ్ళాం. ఓకే, ఆ రోజు తర్వాత కొన్ని సమయాల్లో మీకు మళ్ళీ అది కూడా ఐదో షో కూడా వస్తుంది అన్నారు. ఈ రోజుకు ఐదో షో రాలేదు. ఇప్పుడు గవర్నమెంట్లో రెండో వచ్చే మాట్లాడాల. ఇది ఆంధ్ర సంస్థ. తెలంగాణలో ఈరోజు ఇంతెంత రేట్లు అమ్ముడుపోతుంటే, ఇంతెంత రేట్లు అమ్ముతుంటే, ఈ కష్టాలు ఉంటుంటే మీరు ఈరోజు దానికోసం ఒక్క మాట మీరు మాట్లాడండి. పాప్కార్న్ తగ్గించండి, కూల్ డ్రింకులు తగ్గించండి, పేదవాడు ట్వంటీ పర్సెంట్ ఆక్యుపేషన్ రండి, ట్వంటీ పర్సెంట్ ఆక్యుపేషన్ పేదవాడికి సీట్ ఇవ్వాలి అని మీరు అడిగుంటే మీ కమ్యూనిస్ట్ భావాలకి మీ మీ పేదవాడి కోసం పోరాటం అనేది వచ్చేది. ఈరోజు మీరు కార్పొరేట్ కంపెనీ వాళ్ళలాగా మాట్లాడారు, ఒక కార్పొరేట్ కంపెనీకి మద్దతు పలుకుతూ మాట్లాడారు. Pawan Kalyan గారు పేదవాడికి పేదవాడికి పెన్నిదిగా ఆయన మాట్లాడితే మీరు ఆయన్ని అవమానిస్తారు, కందుల దుర్గేష్ గారిని అవమానిస్తారు. ఆల్రెడీ నేను ఒకటే చెప్తున్నా, మీరు మాట్లాడిన మాటలు ఏదైనా అవనియండి, మీరు ఏది మాట్లాడినా పూర్తిగా నేను ఖండిస్తున్నా. మీరు తప్పు మాట్లాడారు, మీరు తప్పు తెలుసుకోండి. మీకు Pawan Kalyan గారు మాట్లాడింది అర్థం చేసుకోండి. మీకు పవన్ ఆయన మీరు వెళ్ళి కలవండి, మన ఇండస్ట్రీని బాగు చేసుకుందామని చెప్పాడు తప్ప ఇండస్ట్రీలో మీరు ఎందుకు కలవలేదని ఆల్టిమేటం చేయలేదు.